మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాట్ల నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, లోతైన ఆత్మీయ జీవితంలోనికి మమ్మల్ని నడిపించమని, ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వమును అమ్మివేసుకున్న ఏశావు శరీర సంబంధులకు సాదృశ్యముగా ఉన్నాడు. జ్యేష్ఠత్వపు హక్కు అనేది మనము కోరుకుంటే వచ్చేది కాదు, అది ఉచితముగా దేవుడు ఇచ్చిన దీవెన. జ్యేష్ఠుడిగా పుట్టినవాడు దాన్ని తృణీకరించడం ఎంత శోచనీయమో ఏశావు జీవితం మనకు తెలియజేస్తుంది. ఏశావు చనిపోయే పరిస్థితిలో లేడు, కానీ తన ఆకలి ముందు దేవుని వాగ్దానములకు వారసుణ్ణి చేసే జ్యేష్ఠత్వపు హక్కును చాలా చులకనగా చూశాడు. ఎప్పుడో కలగబోయే మేలు కోసం ఇప్పటి సుఖాన్ని ఎందుకు వదులుకోవాలి అని ఆలోచించాడు. ఈ రోజుల్లో అనేక మందిలాగా అతని ఆలోచన విధానం ఎలా ఉంది అంటే, అతని కడుపే అతనికి దేవుడిగా ఆ క్షణంలో కనిపించింది. ఫలితంగా పరిశుద్ధ గ్రంథములో అతడొక భ్రష్టుడని, విసర్జింపబడిన వాడని అతని గురించి వ్రాయబడింది. జ్యేష్ఠుడిగా ఒక ఘనమైన స్థితిని దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని తృణీకరించడం వలన భ్రష్టుడిగా, విసర్జింపబడిన వాడిగా పేర్కొనబడ్డాడు. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న నీవు కూడా శరీరానుసారిగా శరీరానుసారమైన విషయాల మీద మనసు ఉంచి ఆత్మ విషయాలను తృణీకరిస్తే దేవుని వాగ్దానములకు వారసుడవు, వారసురాలవు కాలేక విసర్జింపబడతావు, భ్రష్టత్వానికి అప్పగించబడతావు. మరి దేవుడిచ్చిన ఆ శ్రేష్టమైన వాగ్దానం ఏమిటో తెలుసా? యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనము, నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. మరి శరీరానుసారమైన జీవితాన్ని ఈ లోకములో మనము కోరుకుంటే తాత్కాలిక సుఖభోగముల కొరకు దేవుని వాగ్దానములను స్వతంత్రించుకోగలను అనే తలంపును విస్మరించి జీవిస్తే మనగతి కూడా ఏశావు గతిలానే ఉంటుంది. ఆత్మీయమైన విషయాలపైన మనసు ఉంచకుండా, ఆత్మానుసారముగా జీవించకుండా శరీరానుసారముగా జీవించడం వలన దేవుని ఆశీర్వాదాలను పోగొట్టుకుంటాము. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదకినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ స్థితి ఎలాగున్నది? నీవు శరీరానుసారిగా జీవిస్తూ ఉన్నావా? ఆత్మానుసారిగా జీవిస్తూ ఉన్నావా? ఈ దినం దేవుడు తన వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన జీవితాలను సరిచేసుకొని ఆత్మానుసారమైన వారముగా జీవిస్తూ ఆత్మ విషయముల మీద మనసు నుంచి భూ సంబంధమైన వాటిని విడిచిపెట్టి పరసంబంధమైన వాటిని వెతుకుతూ దేవుడు అనుగ్రహించిన నిత్య జీవానికి వారసులమవుదాము. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, ఈ దినం విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఏశావు ఏ రీతిగా శరీర విషయముల మీద మనస్సు నుంచి నీ దీవెనను కోల్పోయినాడో అటు రీతిగా మా జీవితాలలో మేముండకుండా ఆత్మ విషయముల మీద మనస్సు నుంచి ఆత్మానుసారులముగా జీవించి నిత్య జీవము ఇస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటము ధరించుకొనిన స్త్రీ పాదముల క్రింద ఏమి ఉండెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.